హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాలు అట్టహాసంగా కొనసాగుతూ ఉన్నాయి హైదరాబాద్ ననుమూల నుంచి కూడా ఎక్కడ చూసినా కూడా వినాయక విగ్రహాలే నిమజ్జనోత్సవ కార్యక్రమానికి బయలుదేరుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి ప్రస్తుతం ట్యాంక్ బండ్ క్రెయిన్ నెంబర్ ఫోర్ దగ్గర మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్దంగా ఉన్నారు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తున్న వినాయకులకు నిమజ్జనోత్సవ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు పూర్తి సమాచారం అందించడానికి ప్రవీణ్ చెప్పండి ఎక్కడెక్కడ ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేశారు ఎక్కడెక్కడి నుంచి ట్యాంక్ బండ్ క్రెయిన్ నెంబర్ ఫోర్ వద్దకు గణేషులు నిమజ్జనోత్సవానికి తరలి వస్తున్నాయి కూడా ప్రారంభమైంది శోభాయాత్ర మధ్యాహ్నం మొంటిగట్ట వరకు కూడా కాగి కూడా చేరుకుంది ఇప్పటి వరకు కరెంటు గన్నాదు సంబంధించినందుకు మాత్రం రోడ్ కూడా ఇప్పటి వరకు కూడా క్లియర్ చేశారు ఇవాళ ఉదయం నుంచి అంటే నిన్న ప్రభుత్వ వరకు కూడా గన్నాదులు మంటపాలలో ఉన్న గన్నాలు కూడా నిమర్చనని కూడా కాగి చేరుకున్న సమయంలో మాత్రం భారీగా కూడా ట్రాఫిక్ జాము ఉండడంతో కూడా గన్నాలు మ్యాని మీద కూడా ఇటువంటి ట్యాంక్ బండ్ చూడొచ్చు ఆ సిచువేషన్ అయితే కనిపిస్తుంది మనం చూడడం ప్రజెంట్ ఆ ట్యాంక్ బండ్ వద్ద ఈ గంటా గర్నాదులు మాత్రం భారీగా కూడా దారుణిరాయి ఈ గర్నాదులన్నీ నిమర్జనం కావడానికి దాదాపు మధ్యాహ్నం ఆ పన్నెండు గంటల్లో అవుతుందని చెప్పి ఇప్పటివరకు అధికారులు కూడా చెప్తున్నారు ఏదైతే గన్నాదులకు సంబంధించినంత వరకు మాత్రం ఆ లక్కడి కప్పులు అదేవిధంగా ఆవిష్న్న గన్నాదులన్నిటిని కూడా కొన్ని అప్పట్ అనుబంధాలు మరో ఇప్పటివరకు కూడా దాదాపు ఎనిమిది ట్రైన్లు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కూడా లో కూడా జనాభులు కూడా సుచం మొత్తంగా ఆ ట్యాంక్ మండలిపడే జగన్ సంబంధించిన మాత్రం ఎక్కడెక్కడ విమర్శనాలు చేపట్టాలని దానిలో ముందుగానే ఒక రూట్ మ్యాప్ ఉద్యోగి ఇస్తున్న నేపథ్యంలో మాత్రం ఇలాంటి ఇబ్బందులు కల కలగకుండా కూడా మధ్యాహ్నం

నాలుగేళ్ల వరకు జనబాద్లు కూడా ఇంకా నిబంధనలు కావాల్సి ఉంటుంది అని చెప్పి కూడా అధికారులు ఒక అబ్జర్ అయితే వేసిన సిచువేషన్ కనిపిస్తుంది దాంతో పాటుగా కరెక్ట్ బాగు జరికి సంబంధించిన మొత్తం ఇక్కడికి ఇప్పటికే సిద్ధంగా ఉంటారు ఇక్కడే నిబంధనలు చేపట్టినాం మనం ప్రజెంట్ కోరు వద్ద ఉన్నాం పోర్వాలి ఇక్కడ కూడా ఇప్పటివరకు అధికారులు చెప్తున్న ఆ నేపథ్యంలో మాత్రం ఏకంగా ప్రత్యేకంగా ప్రేమికులు ఏర్పాటు చేశారు ఈ ట్రేణు మాత్రం ఓన్లీ జగనాథుని మాత్రమే ఆ నిమజ్జనం చేయడానికి ఉపయోగిస్తారు ఈ శ్రేణికు సంబంధించిన మూడు వందల యాభై ఆ టన్ను టన్నుల బరువు ఎత్తగల ట్రేణి ఇది ఎప్పుడు ఆ కడతబ జనాన్ని నిమర్జం చేయాలన్న కూడా ఇదే ట్రైన్ ముసుకొస్తూ ఉంటున్న సిచ్యూషన్ అయితే కనిపిస్తుంది ఇప్పటికే ఏర్పాటు చేశారు కాబట్టి వేగంగా చేయాలని చెప్పుకోవచ్చు దాదాపు పదిహేను ఉంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది దీంతో పాటుగా నిమజ్జనానికి సంబంధించి మొత్తం పది కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు కంట్రోల్ రూమ్ దాంతో పాటు హైదరాబాద్ నగర కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న ఆ గన్నాలు ఏ క్రైన్ వద్దకు వెళ్ళాలని చెప్పి కూడా ఈ కంట్రోల్ రూమ్ ద్వారా మాత్రం ఎప్పటికప్పుడు కూడా సూచనలు కూడా చేస్తున్నారు స్థాయి అధికారులు ముగ్గురు అధికారులు కూడా ఉంటారు అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఎక్కడెక్కడి నుంచి ధన్నాదులు వస్తున్నాయి వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు ఏ రూట్లో వెళ్ళాలి ఏ క్రెయిన్ దగ్గరికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం నిమజ్జనం అయిన తర్వాత మాత్రం వాళ్ళు ఇంటికి కూడా ఏ రూట్లో వెళ్ళాలి అనే దానిపైన కూడా పూర్తి ఆ స్థాయిలో మాత్రం ప్రతినిత్యం కూడా అలర్ట్ చేస్తూ కూడా ఆ ఉంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది నగరవ్యాప్తంగా దాదాపు డెబ్బై మూడు వినాయక పాన్సులు కూడా ఏర్పాటు చేశారు పెద్ద చెరువులు లో కూడా ఇప్పటివరకు నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిది క్రేన్లను కూడా ఏర్పాటు చేసి నిమజ్జన కార్యక్రమాలు కూడా చేపడుతున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ప్రజెంట్ ఆ ఖైరతాబాద్ గన్నాథుడు ఇప్పటివరకే ర్యాలీ కూడా బయలుదేరారు కాబట్టి దాదాపు ఒంటి గంట వరకు కూడా ఇక్కడికి చేరుకుంటారని చెప్పేసి కూడా ఇప్పటివరకు అధికారులు చెప్తున్నారు దాదాపు పోలీసుల అంచనా ప్రకారం మాత్రం మధ్యాహ్నం ఆ పన్నెండు గంటల ముప్పై నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఖరతాబాదు గన్నాథుడు నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పేసి కూడా పోలీసులు కూడా ఇప్పటివరకే భావిస్తున్నారు కాబట్టి ఏదైతే ఆ శోభయాత్ర మాత్రం తొందరగా మూవ్ అయ్యే విధంగా కూడా పోలీసులు ఒక కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్న సిచువేషన్ అయితే కనిపిస్తుంది ఇప్పటి వరకే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా గన్నాలు ఏవైతే మండపాల నుంచి బయలుదేరారో ఇప్పటివరకు ట్యాంక్ బండ్ పైన ఆ బార్లు తీరిన ఘర్నాలు పదకొండు గంటల తర్వాత ఈ గన్నాదులన్నీ కూడా సంజీవ పార్క్ రూట్ కి పంపిస్తారు అక్కడ పంపిన తర్వాత అక్కడ ఆ లైన్ లో ఉంటాయి ఖరదాబాద్ గన్నాలు నిమజ్జనం తర్వాత మాత్రమే ఆ మిగతా ఘనాలను ఇక్కడ చేరుకునే విధంగా కూడా ఇప్పటి వరకు పోలీసులు ఒక పక్క ఆ ప్రాణాలకు అయితే సిద్ధం చేస్తారు దీంతో పాటుగా హైదరాబాద్ లో ఎక్కడైతే శోభాయాత్ర కొనసాగుతుందో శోభయాత్ర కొనసాగే ఆ ప్రతి ప్రదేశంలో కూడా ఇప్పటివరకు ప్రత్యేకంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా సిసిఎస్ నుంచి కూడా ఆ ఒక నిఘాను ఉంచారు కమాండ్ కంట్రోల్ నుంచి కూడా అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఆ ఏ విధంగా గన్నాదుల శోభయాత్ర కొనసాగుతుంది అనే దానిపైన కూడా ఒక ప్రత్యేక నిఘా పెట్టారు దీంతో పాటుగా బాలపురు గన్నాధులకు సంబంధించినంత వరకు ప్రత్యేకంగా ఒక రూపు రూటును కూడా ఏర్పాటు చేశారు బాలపుర గన్నాథులు మాత్రం ఏదైతే ట్యాంక్ బండ్ నుంచి అది రానిగంజి వెళ్ళే రూట్ లో ఉంటుంది ఆ రూట్ లోనే బాలపుర్ కూడా నిమజ్జనం అవుతారని చెప్పి కూడా ఇప్పటివరకే అధికారులు చెప్తున్నారు నిన్న సాయంత్రం బయలుదేరిన గన్నాధులు ఇంకా నిమజ్జనానికి కూడా లైన్ లో బారుతీరిన నేపథ్యంలో మాత్రం ఇవాళ సాయంత్రం ఏవేవైతే గన్నాదులు మాత్రం మంటపాల నుంచి నిమజ్జనానికి బయలుదేరుతావో ఆ గన్నాదుల నిమజ్జనం మాత్రం రేపు ఉదయం వరకు ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనాలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటి వరకే అధికారులు అయితే భావిస్తున్నారు కానీ రేపు సాయంత్రం వరకు మాత్రం నిమజ్జనం జరిగే అవకాశం అని చెప్పేసి కూడా ఇప్పటి వరకు ఒక సమాచారం మాత్రం అందుతుంది ఎందుకంటే గన్నాదులకు సంబంధించిన మాత్రం ఖైరతబాద్ గన్నాదులు నిమజ్జనం అయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత వివిధ మండపాల నుంచి గన్నాదులు కూడా ట్యాంక్ మండకి నిమజ్జనానికి బయలుదేరుతాయి కాబట్టి రేపు సాయంత్రం వరకు కూడా నిమజ్జనాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటి అధికారులు భావిస్తున్నారు రేపు ఉదయం ఏదైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి రాణిగంజ్ వెళ్లే రూట్లు ఉంటుందో ఆ రూట్ లో కొన్ని గన్నాదులకు సంబంధించినంత వరకు నిమజ్జనం మాత్రమే కొనసాగుతుంది తర్వాత వచ్చే అన్ని కూడా ఆ ఎన్టీఆర్ మరొక రూట్లో మాత్రమే నిమజ్జనం చేయాలని చూసుకోవడం ఇప్పటివరకే అధికారులు కూడా భావిస్తున్నారు దీనికి సంబంధించినందుకు ఇప్పటివరకే ఆ శానిటైజన్ సిబ్బంది మాత్రం దాదాపు పదిహేడు మంది కూడా పని పాల్గొంటున్నారు కాబట్టి రేపు ఎవరైతే శానిటైజన్ సిబ్బంది దాదాపు ఇంకా ఐదు వందల మందిని ఎక్స్ట్రాగా కూడా తీసుకోవాలని చూపిస్తున్నా ఇప్పటివరకే జిఎస్ చెప్తే భావిస్తున్న స్విచువేషన్ అయితే కనిపిస్తుంది రైట్ రైట్ థ్యాంక్ యూ ప్రవీ